వేసవికాలం వచ్చిందంటే శరీర అధిక వేడితో అనేక మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. పూర్వకాలం నుంచి శరీరానికి చలవ చేయటం కోసం ఒక ట్రెడిషనల్ విధానంలో పాలగుండ పలుకుల్ని మన పూర్వీకులు ఉపయోగిస్తూ ఉండేవాళ్ళు. ఈ పాలగుండ పలుకులను ఉపయోగించుకోవటం మూలంగా శరీరానికి చలవ చేయటంతో పాటుగా అనేక ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఈ వీడియోలో మనం ఈ పాలగుండ పలుకుల్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, అదేవిధంగా ఎవరెవరు ఉపయోగించుకోవచ్చు, వీటిని ఉపయోగించుకోవటం మూలంగా మనం పొందుకునేటువంటి ప్రయోజనాల గురించి చాలా స్పష్టంగా సింపుల్గా ఈ వీడియోలో మనం చూడబోతా ఉన్నాం. ఈ పాలగుండ పలుకులు అనేవి ట్రెడిషనల్గా బాడీకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా చలవ చేయడానికి ఒక మంచి మార్గంగా మనం చెప్పుకోవచ్చు. సబ్జా గింజలు కావచ్చు, కటోరా కావచ్చు, అదేవిధంగా తాటి కలకండ కావచ్చు, సుగంధ కావచ్చు. ఈ విధంగా మనం చెప్పుకున్నట్లయితే వాటికన్నా ఈ పాలగుండ పలుకులు అనేవి మంచి రిజల్ట్ని ఇచ్చినట్లుగా గతంలో మన దగ్గర ఉపయోగించిన అనేక మంది కస్టమర్స్ వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్స్ని అయితే తెలియజేశారు. ఈ పాలగుండ పలుకుల్ని ఉపయోగించుకోవటం మూలంగా మెయిన్గా శరీరానికి చలవ అనేది చేసిద్ది. ఓవర్ హీట్ సమస్యతో ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో అలాంటి వారికి పాలగుండ పలుకులు అనేవి శరీరానికి మంచిగా చలవ చేస్తుంది. కొంతమందిని మనం గమనించినట్లయితే వేసవి కాలంలోనే కాదు కానీ సంవత్సరం పొడుగుతా కూడా ఓవర్ హీట్ సమస్యతో అధిక వేడితో ఇబ్బంది పడుతూ ఉంటారు. మెడిసిన్స్ ద్వారా కావచ్చు, వాళ్ళ యొక్క శరీర తత్వాన్ని బట్టి కావచ్చు, సీజనల్గా కావచ్చు, ఏదో ఒక రూపంలో శరీరం అనేది అధిక వేడి సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. సంవత్సరం పొడుగుతా కూడా ఈ పాలగుండ పలుకుల్ని ఉపయోగించుకోవడానికి ఒక అనుకూలమైన విధానంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎవరైతే డైజెషన్ ప్రాబ్లంతో ఓవర్ హీట్ ఉండటం మూలంగా డైజెషన్ అనేది మందగిస్తుంది, ఫ్రీ మోషన్ అవ్వక ఫైల్స్ బయటపడటం కావచ్చు, అదేవిధంగా కడుపు మంట రావటం కావచ్చు, ఇలాంటి సమస్యల మీద కూడా ఈ పాలగుండ పలుకులు అనేవి సపోర్ట్గా ఉంటాయి. జీర్ణ సంబంధిత సమస్యలతో గ్యాస్ కావచ్చు, ఎసిడిటీ కావచ్చు, కడుపు మంట కావచ్చు, ఫ్రీ మోషన్ అవ్వకపోవటం కావచ్చు, ఫ్రీ మోషన్ అవ్వకపోవటం మూలంగా ఫైల్స్ రావటం కావచ్చు, ఇలాంటి సమస్యల మీద కూడా ఈ పాలగుండ పలుకులు అనేవి మంచి సపోర్ట్గా ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా పూర్వకాలంలో ఈ పాలగుండ పలుకులు అనేవి రోజుల పిల్లలకు కూడా, అప్పుడే పుట్టిన పసిపిల్లలకు కూడా తాగించడం జరిగేది. తల్లి అనేది పసిపిల్లకి పాలు ఇవ్వలేకపోతే ఈ పాలగుండ పలుకుల్ని పాలులాగా తాగించేవాళ్ళు. అంత శ్రేష్టమైనవిగా మనం చెప్పుకోవచ్చు. రోజుల పిల్లల దగ్గర నుంచి అదే రోజు పుట్టిన పిల్లలకు కూడా పూర్వకాలంలో ఈ పాలగుండ పలుకుల్ని తల్లి పాలకు ప్రత్యామ్నాయంగా ఇవ్వటం అనేది పూర్వకాలంలో జరిగేది. అంత శ్రేష్టమైనవిగా పిల్లల ఆరోగ్యానికి సంబంధించి తేలిగ్గా జీర్ణం అవటానికి, మంచి శక్తిని ఇవ్వటానికి ఈ పాలగుండ పలుకులు అనేవి ఉపయోగపడతాయని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా అధిక బరువుతో ఎవరైతే ఓవర్ వెయిట్తో ఇబ్బంది పడతా ఉన్నారో అలాంటి వారు ఈ పాలగుండ పలుకులను ఉపయోగించుకోవటం మూలంగా దీంట్లో వచ్చేసరికి ఫ్యాట్ అనేది అసలు ఉండదు, కొవ్వు అనేది ఉండదు.
దీంట్లో ఫైబర్ అనేది ఎక్కువగా ఉండటం మూలంగా, పీచు పదార్థం అనేది ఎక్కువగా ఉండటం మూలంగా బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఈ పాలగుండ పలుకులను ఉపయోగించినట్లయితే బరువు తగ్గడానికి ఇది మంచి సపోర్ట్గా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. శరీర అధిక వేడితో కావచ్చు, జీర్ణ సంబంధిత సమస్యలు, గ్యాస్ ఎసిడిటీకి సంబంధించి కావచ్చు, అదేవిధంగా చిన్నపిల్లలకి ఇది ఒక మంచి ఆహారంగా చెప్పుకోవచ్చు. అధిక బరువు సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళకి ఈ పాలగుండ అనేది మంచి సపోర్ట్గా ఉంటుంది. అదేవిధంగా మరికొన్ని ప్రయోజనాల గురించి చూసినట్లయితే గుండె ఆరోగ్యానికి ఈ పాలగుండ పలుకులు అనేవి అత్యంత సహాయకంగా ఉంటాయి. దీంట్లో పొటాషియం అనేది ఎక్కువగా ఉండటం మూలంగా గుండె ఆరోగ్యానికి సంబంధించి ఇది ఎంతో మద్దతుగా ఉండిద్ది, మంచి సపోర్ట్గా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా చర్మ సంబంధిత సమస్యలతో చర్మం ఎరుపు రావటం కావచ్చు, దద్దులు రావటం, దురదలు రావటం, ఇలాంటి చర్మ సంబంధిత సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళు ఈ పాలగుండ పలుకులను ఉపయోగించుకోవటం మూలంగా మంచి మార్పునైతే మీరు చూడగలుగుతారు. పైన చెప్పుకున్నటువంటి అనేక రకాల సమస్యలకి రోగ నిరోధక శక్తి వ్యవస్థ అనేది తక్కువగా ఉండటం ఒక కారణంగా మనం చెప్పుకోవచ్చు. ఈ పాలగుండ పలుకులను ఉపయోగించుకోవటం మూలంగా ఇమ్యూనిటీ పవర్ అనేది పెరిగిద్ది. రోగ నిరోధక శక్తి వ్యవస్థను బలపరచడానికి ఈ పాలగుండ పలుకులు అనేవి అత్యంత మద్దతుగా ఉంటాయని, మంచి సపోర్ట్గా ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. ఈ విధానంలో మనం చెప్పుకుంటా వెళ్తే అనేక రకాల ప్రయోజనాలు అనేవి సహజంగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా షుగర్ పేషెంట్లు కావచ్చు, పాలిచ్చు తల్లులు కావచ్చు, పసిపిల్లలు కావచ్చు, ఈ విధంగా ఎలాంటి అనారోగ్య సమస్యలతో ఉన్న వాళ్ళకైనా ఈ పాలగుండ పలుకులు ఉపయోగించుకోవడానికి మంచి అనుకూలంగా ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా కొన్ని గంటల సేపు ఈ పాలగుండ పలుకులు చేసే ప్రయోజనాల గురించి మనం చెప్పుకోవచ్చు. ఇన్ని రకాల ప్రయోజనాలు ఇచ్చే ఈ పాలగుండ పలుకులను ఉపయోగించే విధానం వచ్చేసరికి ఒక 100 ml వాటర్లో ఒక గ్లాసు నీటికి 2 నుంచి 4 స్పూన్లు ఈ పాలగుండ పలుకులను వేసుకుని మనం తిప్పినట్లయితే కరిగిపోవడం జరిగిద్ది. ఆ వాటర్ను మనం డైరెక్ట్గా తీసుకోవచ్చు, లేదా జావలాగైనా ఉడికించి మనం తీసుకోవచ్చు, లేదా కొంతమంది ఈ పాలగుండ పలుకులతో స్వీట్స్ లాగా చేసుకుని కూడా తినడం జరిగిద్ది. ఈ విధంగా పాలగుండ పలుకులను అయితే మనం ఉపయోగించుకోవచ్చు. ఈ వీడియోలో వచ్చేసరికి మనం పాలగుండ పలుకుల మూలంగా ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి, ఎవరెవరు ఉపయోగించుకోవచ్చు, అదేవిధంగా ఉపయోగించే విధానం గురించి మనం చాలా స్పష్టంగా సింపుల్గా చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంతకు ముందర మన ఛానల్లో ఒరిజినల్ తాటి బెల్లాన్ని పరిచయం చేస్తూ సపరేట్గా వీడియో చేయడం జరిగింది. స్ట్రెంత్ అండ్ స్టామినాకు సంబంధించి, అదేవిధంగా మోకాలు నొప్పులు, నడుము నొప్పి ఇలాంటి పెయిన్స్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లంకి సంబంధించి, డైజెషన్ ప్రాబ్లంకి సంబంధించి, హార్ట్ ప్రాబ్లంకి సంబంధించి, అదేవిధంగా బాడీ పెయిన్స్కి సంబంధించి ఈ విధంగా మనం చెప్పుకున్నట్లయితే ఇప్పటికే మన ఛానల్లో అనేక వీడియోస్ ఉన్నాయి. ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీడియోస్ కూడా చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియోలో మనం ఎడ్యుకేషన్ పర్పస్తో రికార్డ్ చేయడం జరిగింది, ఇది మెడికల్ అడ్వైస్ కాదు. ఈ వీడియోలో మనం చెప్పుకున్నటువంటి 100% ఒరిజినల్ పాలగుండ పలుకుల కోసం స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్ను మీరు సంప్రదించి కొరియర్ ద్వారా డోర్ డెలివరీ పొందుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.